నిజమైన నాయకులు ఆలపాటి రాజా గారికి, డెల్టా టైగరే బ్రదర్, డెల్టా టైగర్ కింద ఆలపాటి రాజా గారికి అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు దీనికి వచ్చినందుకు. ఒక్కసారి మనం వెనక్కి వెళ్ళి చూస్తే, చరిత్రలోకి వెళ్ళి చూస్తే, ఎప్పుడు ప్రభుత్వాలు మారిపోతూ ఉంటాయి. 5 సంవత్సరాలకి 10 సంవత్సరాలకి ఒకసారి ప్రభుత్వాలు మారినప్పుడు ప్రజా పాలకులు ఎవరైనా కూడా గత ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధిని ఎప్పుడూ కంటిన్యూ చేయాలి. ఎందుకంటే హైదరాబాద్ మహానగరంగా అభివృద్ధి చెందుతున్నప్పుడు, తెలుగుదేశం పార్టీ ఓడిపోయినప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముందుకు తీసుకువెళ్ళారు. ఎయిర్పోర్టును ఆపలేదు, రింగ్ రోడ్డును ఆపలేదు, అభివృద్ధిని ఎక్కడా కూడా డిస్టర్బ్ చేయకుండా ముందుకు తీసుకువెళ్ళారు. అదేవిధంగా కొన్ని కొత్త పథకాలు తీసుకొచ్చి ప్రజల మన్నలు పొందినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. అందులో దానికి మాకు కూడా అభిమానం. అయితే గత 5 సంవత్సరాలు మీరు తీసుకుంటా ఉంటే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు పోలవరం లేట్ అవుతుంది అని చెప్పి పట్టిసీమని ఆగమేఘాల మీద సంవత్సరం రోజుల్లో కంప్లీట్ చేశారు. పోలవరం ప్రాజెక్టుని 72% 4 సంవత్సరాల్లో కంప్లీట్ చేశారు. ముంపు గ్రామాల, తెలంగాణలో ఉన్నటువంటి ముంపు గ్రామాలను కలిపి ఒక సమర్థవంతంగా ప్రతి వారం సమీక్ష చేసి 72% కంప్లీట్ చేశారు 5 సంవత్సరాల్లో. మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కాంట్రాక్టర్ను మార్చేశారు, రివర్స్ టెండరింగ్ అని వేశారు. ఓకే, అయితే ఈ 4.5 సంవత్సరాల్లో కనీసం 4% కూడా పోలవరం ముందుకెళ్ళనటువంటి మాట వాస్తవమా కాదా అని అడుగుతా ఉన్నాను. మరి పట్టిసీమ తీసుకోండి, పట్టిసీమని ఫిల్టర్ కానీ అన్నీ మెయింటైన్ చేయాలి కదా, పట్టిసీమ నీళ్లు రావాలంటే కరెక్ట్గా. సో పట్టిసీమను కట్టిన దాన్ని కూడా మేనేజ్ చేసేటువంటి పరిస్థితి లేదు. మరి ఇది అసమర్థ పాలన అవునా కాదా? అవును కదా. మరి ఈ ప్రాంతంలో డ్రిప్ ఇరిగేషన్, ఈ ప్రాంతమే కాదు చాలా ప్రాంతాల్లో సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఎన్నో ఉన్నాయి డ్రిప్ ఇరిగేషన్కి. డ్రిప్ ఇరిగేషన్ తీసుకుంటే చాలా టైం సేవ్ అవుతుంది, కాస్ట్ సేవ్ అవుతుంది, వాటర్ సేవ్ అవుతుంది, కరెంట్ సేవ్ అవుతుంది. మరి ఆ డ్రిప్ ఇరిగేషన్ కావాల్సినటువంటి రాష్ట్రానికి సంబంధించిన నిధులు మ్యాచ్ చేయకపోవడంతో దాన్ని పూర్తిగా మనం వాడుకోలేనటువంటి పరిస్థితి. అదేవిధంగా కృష్ణా డెల్టా వాటర్ ఉంటే వాటర్ని కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఎక్కడో ఒక చోట పేచీ పెట్టి మనకి రావాల్సిన వాటా తగ్గించాలి అనుకుంటే దాని గురించి ప్రశ్నించటం సంగతి దేవుడు ఎరుగు, కనీసం చర్చించడం కూడా ఎక్కడా లేదు ఈరోజు మనం ఉన్నటువంటి ప్రభుత్వంలో. ఇవన్నీ మీరు అర్థం చేసుకోవాలి. పోనీ ఇసుక తీసుకున్నాం అనుకోండి, ఇసుక ఎంత దోపిడీ అంటే, ఇసుక ఇంత దోపిడీ జరుగుతుందని తెలుగు వీళ్ళు కంప్లైంట్ చేస్తే, గ్రీన్ ట్రిబ్యునల్, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి కంప్లైంట్ చేస్తే వాళ్ళు వచ్చి చూసి 140 రీచ్లు ఈ రాష్ట్రంలో ఉన్నాయి, అయితే 40 రీచ్లకి మీకు లైసెన్స్ ఇస్తున్నాం, వీటిని తవ్వుకోండి, ఎందుకంటే అవి తవ్వటం వల్ల చుట్టుపక్కల గ్రామాలకి కానీ ప్రజలకు కానీ ఇబ్బంది తక్కువ అని ఇస్తే, వీళ్ళు 40 రీచ్లు చేయాల్సింది పోయి అసలు ఎవరికీ తెలియని 500 రీచ్ల ఇసుక రీచ్లు కనిపెట్టారు. వీళ్ళు కనిపెట్టి 25 మంది కలెక్టర్ల చేత సెంట్రల్ గవర్నమెంట్కి, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి ఇక్కడ ఇసుక మాఫియా జరగటం లేదు అని చెప్పి 25 మంది కలెక్టర్ల చేత లెటర్లు రాయించిన మాట వాస్తవమా కాదా? ఇసుక దోపిడీ జరుగుతుంది కదా. ఇసుక దోపిడీ జరిగితే ఆ గుంటలలోకి నీళ్లున్నాయని చెప్పి ఈతకు వెళ్ళిన వాళ్ళు ఈ చుట్టుపక్కల ప్రాంతంలో 38 మంది చనిపోయిన మాట వాస్తవమా కాదా? ఈ 5 సంవత్సరాలలో 20 సంవత్సరాలు ఉండేటువంటి ఒక వ్యక్తి, 18 సంవత్సరాలు ఉన్నటువంటి వ్యక్తి, వాళ్ళ పేర్లు కూడా చెప్తాను, హర్ష, షేక్ మొహమ్మద్, ఇలా చేతికి అంది వచ్చిన బిడ్డలు మన చేతగానితనం వల్ల, మన దుర్మార్గం వల్ల చనిపోవటం బాధ కాదా? దీన్ని మేము ప్రశ్నించకూడదా అని అడుగుతా ఉన్నాం. అమెరికా లాంటి నగరాల్లో అయితే ఆ దేశ సంపదలో ఖనిజ సంపద కానీ, పెట్రోల్ కానీ, ఇసుక కానీ వాళ్ళు ఎక్కడా లోకల్గా తవ్వరు. ఎందుకు తవ్వరు అంటే అవి భావితరాలకి 500 నుంచి 1000 సంవత్సరాల భావితరాలకి అవి అవసరం. మనకు అవకాశం ఉన్నప్పుడు వేరే దేశం నుంచి మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నామని వాళ్ళు సౌదీ నుంచి కానీ, ఇరాన్ నుంచి కానీ, ఇరాక్ నుంచి కానీ ఆయిల్ తెప్పించుకుంటూ ఉంటారు. మరి మన దరిద్రం ఏంటంటే మన ప్రాంతంలోని ఇసుక, గ్రావెల్, గ్రానైట్, బాక్సైట్ మొత్తం పక్క రాష్ట్రాలకి, పక్క దేశాలకి వెళ్ళిపోతూ ఉంటే వచ్చే జనరేషన్స్ పిల్లలకి ఏమి మిగులుతాయని అడుగుతా.